సాక్షి పత్రికలో వచ్చిన ఒక కథనం ప్రకారం భూముల కోసం బెదిరిస్తున్నారు కేటీఆర్ను కలిసిన కొడంగల్ రైతులంటూ ఫార్మా కంపెనీల కోసం భూములు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నారని కొడంగల్ నియోజకవర్గ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో పాటు నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండల రైతులు శుక్రవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావును కలిసి తాము పడుతున్న ఇబ్బందులను వివరించి అండగా నిలవాలని కోరారు. హకీంపేట, పోలేపల్లి, ల లకచెర్ల గ్రామాల్లో మూడు వేల ఎకరాల భూమిని రైతుల నుంచి లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారని రైతులు పేర్కొన్నారు. ఫార్మా కంపెనీలతో కాలుష్యం పెరుగుతుందని, తమకు ఈ ఫ్యాక్టరీలు వద్దని రైతులు చెబుతున్నారని బెదిరింపులు ఆగడం లేదన్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే తమ భూములను అప్పనంగా తమ వద్ద నుంచి లాక్కునేందుకు కుట్రలు జరుగుతున్నాయని తెలిపారు. వ్యవసాయంపై ఆధారపడిన తమకు జీవనాధారమైన భూమిని లాక్కుంటే తమ జీవితాలు సర్వనాశనం అవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కేటీఆర్ భరోసా ఇచ్చారు. ముఖ్యంగా మీరు ఇండస్ట్రియల్ పార్కుల పేరుతో, ఫార్మా పేరుతో వేల ఎకరాలను, లక్షల ఎకరాలను తీసుకున్నారు. కానీ కేసీఆర్ గారు ఒక సందర్భంగా మెదక్ జిల్లాలో ఫార్మా కంపెనీల కోసం అక్కడ లైసెన్స్ ఇవ్వాలని ఆ కంపెనీ కోసం ప్రయత్నం జరిగినప్పుడు, పర్యావరణ పబ్ పబ్ పబ్లిక్ హియరింగ్ జరిగినప్పుడు అక్కడ రఘునందన్ రావు అనేటువంటి వ్యక్తి, ఇప్పుడు ప్రస్తుత ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, చాలామందిని తెచ్చి అక్కడ ఫార్మా వచ్చినట్లయితే కాలుష్యం పెరుగుతుందని రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి అక్కడ ఉన్నటువంటి టెంటును ఆ విధంగా ఆ మీటింగ్ జరగకుండా చేయడం జరిగింది. ఎవరికి? కేసీఆర్కు అగ్నెస్ట్గా ఆయన రాజకీయంగా బీఆర్ఎస్లో ఉండి, తర్వాత ఆయన యొక్క మెదక్ జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఎవరో ఓడించారని రాజకీయంగా ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు బావుటా ఎగిరేశాడు రఘునందన్ రావు. తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు, తర్వాత ఎంపీ అయ్యాడు. అది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే కేసీఆర్ గారు బాగా ఆలోచన చేసి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ ఆ మేధావులను, డాక్టర్లను, రాజకీయ నాయకులను కొన్ని కోట్లను ఖర్చు పెట్టి విమానాల్లో పంపి ఈ యొక్క ఫార్మా మీద అధ్యయనం చేయాలి. కాబట్టి కేసీఆర్కు హ్యాట్సప్, కేటీఆర్ కూడా హ్యాట్సప్. ఆ సంఘటన ద్వారా ఆయనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే కేసీఆర్ గారి మదిలో తేలింది, ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ ముబ్బడి ముబ్బడిగా ఈ ఫార్మా కంపెనీలు చేస్తే.